Hi, this is Priya. Welcome to Jabardasth T V, Khammam T V. Acupuncture విద్య పూర్తి చేసిన కొద్ది కాలానికే స్థానికంగా ప్రారంభించిన ఆక్యూపంక్చర్ వైద్యం దేశ విదేశాలకు విస్తరించగలిగాను అని ఖమ్మం మహర్షి ఆక్యూకేర్ అధినేత్రి, ప్రముఖ ఆక్యూపంక్చర్ హీలర్ డాక్టర్ వనమా అర్పిత అన్నారు. దీర్ఘకాలిక, తక్షణ వైద్య సమస్యల పరిష్కారం కోసం పదేళ్లుగా అతి తక్కువ ఫీజుతో అయితే సేవలు అందిస్తున్నాను అని డాక్టర్ అర్పిత వివరించారు. తమ మహర్షి ఆక్యూకేర్ ద్వారా తల నుంచి కాలి గోటి వరకు అన్ని రకాల వైద్య సేవలు అందిస్తున్నట్లు డాక్టర్ అర్పిత ప్రకటించారు. మెరుగైన ఆరోగ్యం, వైద్య సేవల కోసం తమ మహర్షి ఆక్యూకేర్ సందర్శించాలి అని కోరారు. ఎలాంటి మందులు, మాత్రలు లేకుండా వ్యాధి నిర్ధారణ, చికిత్సలు అందిస్తున్న మహర్షి ఆక్యూకేర్ అధినేత్రి, ప్రముఖ ఆక్యూపంక్చర్ హీలర్ డాక్టర్ వనమా అర్పితతో జబర్దస్త్ టీవీ ప్రతినిధి దాసరి అనిత ముచ్చటించారు. ఆ వివరాలు మీకోసం.
వేలాది మంది పేషెంట్స్కి ట్రీట్మెంట్ ఇచ్చిన ఆక్యుపంక్చర్ హీలర్ వనమా అర్పిత గారితో చిన్న ఇంటర్వ్యూ చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
ఓకే, డాక్టర్ వనమా అర్పిత గారు, మరి అన్ని కంట్రీస్లో కూడా పేషెంట్స్కి అంటే ట్రీట్మెంట్ ఇవ్వడం జరిగింది మేడం. మరి మీరు ఏ ఏ కంట్రీలలో కూడా ఈ ట్రీట్మెంట్ ఇచ్చారు?
లలిత, నేను గవర్నమెంట్ ఉపాధ్యాయురాలుగా పనిచేస్తున్నాను నేలకొండపల్లిలో. నేను ఖమ్మంలోనే నివసిస్తున్నాను. నాకు ఒక ఆరు సంవత్సరాల క్రితము గైనిక్ ప్రాబ్లం వచ్చింది. సిస్ట్లు ఉన్న స్కాన్ తీసి గైనకాలజిస్ట్ సిస్ట్లు ఉన్నాయి, వీటికి సర్జరీ అవసరం పడవచ్చు అన్నట్టుగా కొంతకాలం మందులు వాడి చూద్దాం అన్నట్టు అన్నారు. ఆ టైంలో మాకు మా ఇంటి పక్కన, మా మరిది వాళ్ళ ఇంటి పక్కన డాక్టర్ అర్పిత గారు ఆక్యుప్రెషర్ విషయం గురించి తెలిసింది. ఒకసారి చూసి వెళ్దామని వచ్చాము. వస్తే మేడము పర్లేదమ్మా, మీరు ఒక టూ మంత్స్ తీసుకోండి, తర్వాత ఒకసారి స్కాన్ తీసుకుంటే మీకు తెలుస్తుంది అని చెప్పారు. అప్పుడు నేను మేడం దగ్గర ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి చొప్పున ఒక నాలుగు సార్లు ఆక్యుప్రెషర్ నీడిల్ వైద్యం తీయించుకున్నాను. ఆ తర్వాత స్కాన్ తీయించుకుంటే దాంట్లో సిస్ట్ సైజ్ తగ్గి మామూలుగా ఇంకా కొంతకాలానికి అది నార్మల్ అయిపోయింది. అప్పటి నుంచి ఈ ఆరు సంవత్సరాలుగా మళ్ళీ నాకు ఎలాంటి గైనిక్ ప్రాబ్లం లేదు. రెగ్యులర్గా అన్నీ యథావిధిగా ఉన్నాయి. ఈ విషయం నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎలాంటి సర్జరీలు, మందులు లేకుండా నాకు ఆరోగ్యం కుదుటపడినందుకు మేడం గారికి thanks తెలియజేసుకుంటున్నాను.
డాక్టర్ అర్పిత గారు, మరి మీరు ఎక్కడెక్కడ ఈ ట్రీట్మెంట్ చేయడం జరిగిందండి? మరి పేషెంట్స్ ఎలా రిసీవ్ చేసుకున్నారు?
ఓకే అండి, నేను ఇప్పుడు ఇండియాలోనే స్టార్ట్ చేశాను చేయటం అయితే. తర్వాత నేను అమెరికా వెళ్ళాను, జపాన్ వెళ్ళాను, యూరప్ వెళ్ళాను, చైనా, ఏ దేశం వెళ్ళినా కూడా కూడా నేను యాత్రలు కూడా చేశాను. అక్కడ కూడా నీడిల్స్ తీసుకెళ్తాను. మొన్న నేపాల్ వెళ్ళాను లాస్ట్ ఇయర్. ముక్తినాథ్ వెళ్ళినప్పుడు అక్కడ నేపాల్ వాళ్ళు కూడా చేయించుకున్నారు. ఆవిడకి మైగ్రేన్ ఉండింది, గైడ్కి ఏమో వెనక నడుము నొప్పి. వాళ్ళు చాలా ఇంప్రెస్ అయిపోయి ఒక గిఫ్ట్ కూడా ఇచ్చారనుకోండి. బట్ అంటే నేపాల్ వాళ్ళకి ఇది తెలుస్తుంది ఆక్యుపంచర్ అనేది. ఎవరైనా సరే అప్పుడు బాధపడేటప్పుడు నేను అక్కడ ఉంటే మాత్రం అన్ని దేశాలు, నేను వెళ్ళిన దేశాలన్నింటిలో వాళ్ళకి ట్రీట్మెంట్ చేశానండి. అందరూ చాలా వరకు సాటిస్ఫైడ్. కాకపోతే నేను మళ్ళీ మళ్ళీ వెళ్ళలేదు, వాళ్ళు ఇటు రాలేదు. కానీ ఇది అందరూ నమ్ముతా, ఒకసారి చేయించుకుంటే మాత్రం దీన్ని వదిలిపెట్టరండి. దీని మాధుర్యం అంత ఉంటుంది. మందులు లేకుండా, సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మన బాడీలో ఎనర్జీ బూస్టప్ అవటం వల్ల వాళ్ళు చాలా ఇష్టపడతారు ఎవరైనా సరే ఈ వైద్యం తీసుకున్న వాళ్ళు.
అంటే అవి ఇప్పుడు ఈ అలసిపోయిన పేషెంట్స్ కూడా ఇమిడియే ఇమీడియట్గా వాళ్ళు హ్యాపీగా ఫీల్ అయ్యి వెళ్ళిపోవడం జరుగుతుంది. మరి ఇంత మంచి ట్రీట్మెంట్ ఇస్తున్నారు, మిమ్మల్ని కలవడం ఎలా మీరు?
నాదండి నా ఫోన్ నెంబర్స్ ఉన్నాయండి. గూగుల్లో మహర్షి ఆక్యుపంక్చర్ అని కొడితే వచ్చేస్తుందండి. ఇంకోటి యూట్యూబ్లో ఉంది మహర్షి ఆక్యుపంక్చర్ అని, ఇన్స్టా అకౌంట్ ఉంది మహర్షి ఆక్యుపంక్చర్ అని. నన్ను కాంటాక్ట్ అవ్వాలంటే నా ఫోన్ నెంబర్స్ మాత్రం nine three four six again four six two zero two one. ఇంకో నెంబర్ అండి double seven three zero nine zero two zero three one. ఈ రెండింటికి ఫోన్ చేస్తే ఎనీ టైం అండి, ఎప్పుడైనా నేను ఒకవేళ లిఫ్ట్ చేయకపోయినా చూసుకొని మళ్ళీ కాల్ బ్యాక్ చేసుకొని మిమ్మల్ని ఫాలో అప్ చేసుకుంటాను. ఎవరైనా సరే ఎప్పుడైనా ఫోన్ చేయొచ్చు, వాళ్ళ డౌట్స్ అడగచ్చు, వాళ్ళు నా దగ్గరకు వచ్చి ట్రీట్మెంట్ తీసుకొని హ్యాపీగా వెళ్ళొచ్చు.
ఓకే అండి. మరి డాక్టర్ అర్పిత గారు, మరి తల నుంచి పాదం వరకు ఎలాంటి ఆరోగ్య సమస్యలు ఉన్నా కూడా ఇమిడియే ఇమీడియట్గా మీరు ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసి అంటే పేషెంట్స్ హ్యాపీగా వెళ్ళిపోతున్నారు. ఇంకొకటి ఏంటంటే మీరు దేశ విదేశాలలో కూడా ఈ వైద్యం చేయడం జరిగింది. అంటే మీకు అవార్డులు, డాక్టరేట్లు ఎన్నో వచ్చాయి అంటే మేము చూసాం కాబట్టి, ప్లస్ మీరు ఎంతో సేవ దృక్పథంతో ఎలాంటి అంటే మనీ ఆశించకుండా అన్ని రకాల పేషెంట్స్ దగ్గర తీసుకొని లక్షలాది మందికి ఈ వైద్యం చేశారు. ఓకే, మా ఖమ్మం టీవీ తరపు నుంచి మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
చాలా thanks అండి.
ప్రముఖ వైద్య నిపుణులు నిపుణులు ఆక్యుపంక్చర్ హీలర్ డాక్టర్ అర్పిత గారు మరి వ్యాపార దృక్పథంగా సేవా దృక్పథంతో అన్ని వర్గాల వారికి అన్ని రకాల ట్రీట్మెంట్స్, తల నుండి పాదం వరకు ఎలాంటి ఆరోగ్య సమస్యలు ఉన్నా కూడా పరిష్కారం అనేది చూపిస్తున్నారు. Thank you అండి అర్పిత గారు. All the best madam.
Thank you, thank you అండి.